హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో 10వ తరగతి పరీక్షా ఫలితాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. సో దీని ప్రకారం చూస్తే కనుక విద్యార్థులకు ఈ ఫలితాలు విడుదల తేదీ అలాగే సమయంతో పాటుగా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎందులో డౌన్లోడ్ చేసుకోవాలని ఒక వివరణ అయితే ఇచ్చేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా సరే ఫస్ట్ టైం ఛానల్ చూసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా అప్డేట్ చేసేందుకు వస్తే కనుక, అయితే ఏపీలో 10వ తరగతి పరీక్ష ఫలితాలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్. వెబ్సైట్తో పాటు ఏపీ ప్రభుత్వం వాట్సాప్ నెంబర్ ద్వారా ఫలితాలు విడుదల చేయనుంది. ఏపీలో 10వ తరగతి పరీక్ష ఫలితాల తేదీ సమయం ఎప్పుడు ఎలా చెక్ చేసుకోవాలనేది కాస్త వివరాలు చూసినట్లయితే, ఏపీలో పబ్లిక్ పరీక్షలు అనేవి 10వ తరగతికి సంబంధించినటువంటి మార్చి 18 నుంచి మార్చి 30 వరకు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. తర్వాత ప్రశ్నపత్రాలు వేయాల్సింది జరగగా ఇప్పుడు మార్కులు కంప్యూటర్ కన్నా జరుగుతుంది. మరో ప్రక్రియ 3 రోజుల్లో కానుందనమాట. తర్వాత అంటే ఏప్రిల్ 22 ఉదయం 11 గంటలకు మనకు 11 గంటలకు అధికారికంగా 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదల చేయనున్నారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా ప్రకటించింది. ఏపీ 10వ తరగతి లేదా ఎస్ఎస్సి ఫలితాలను ఎప్పటిలాగే అధికారిక వెబ్సైట్ అయినటువంటి వెబ్సైట్ పేరు చూసినట్లయితే resultsbscap.gov.in వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. లేదా అక్కడ డిస్ప్లేకి కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్ ద్వారా మీరు క్షణాల్లో మీరు తెలుసుకోవచ్చు. అయితే దానికి ముందుగా ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయానికి వస్తే ఇది ముందుగా వివరణ చూద్దాం. ముందుగా AP SSC board అధికారిక వెబ్సైట్ అయినటువంటి resultsbsc.ap.gov.in వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. అందులో కనిపించే రిజల్ట్స్ లింక్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, పేరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే మీ యొక్క మార్కుల ఫలితాలు స్క్రీన్పై కనిపిస్తాయి. ఆ కాపీని మీరు డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు. మార్కులు మేము కూడా అదే అవుతుంది. ఇక ఏపీలో 10వ తరగతి పరీక్ష ఫలితాలు వాట్సాప్లో ఎలా చెక్ చేసుకోవాలనేది కాస్త చూసినట్లయితే, ముందుగా ఏపీ ప్రభుత్వం వాట్సాప్ నెంబర్ ఏదైతే ఇచ్చిందో 9552300009 నెంబర్ను మీ నెంబర్లో ఫోన్లో సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్ ఓపెన్ చేసి హాయ్ అని ఆ మెసేజ్కి మీరు మెసేజ్ పెడితే అందులో ఎడ్యుకేషన్ సర్వీస్ అని వస్తుంది. దానిపై క్లిక్ చేసి ఎస్ఎస్సి రిజల్ట్స్ లింక్ అని కనిపిస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీ వివరాలు ఎంటర్ చేస్తే చాలు, క్షణాల్లో మీ పీడిఎఫ్ రూపంలో మీ మార్కులు మేము మీ వాట్సాప్కి వచ్చేస్తుంది. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పూర్తి వివరాలు ఇవి చూశారు కదా. మరింత అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంది. జై హింద్.